హలో అందరికీ, ఏంటి పొడి అనుకుంటున్నారా? చూద్దాం ఏం చేయబోతున్నాను. ముందుగా ఇలా పాన్ పెట్టి ఆ పొడికి తగినట్టు ఆర్గానిక్ బెల్లం పౌడర్ వేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసుకొని పాకుకి రెడీ చేశాను అన్నమాట. ఈలోపు మనము ఒక విషయం చెప్తాను, అవి ఏమేమి వేసాను అనేది, ఆ పౌడర్ ఏమేమిటని చెప్తాను. జీడిపప్పు, బాదము, పిస్తా, సన్ఫ్లవర్ గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చి గింజలు అన్నమాట. ఇవన్నీ వేసి వేగిచ్చి కొంచెం లైట్గా, అంత మెత్తగా కాదు అంత బరగ్గా కాకుండా పౌడర్ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇలా నేను ఉండలు చుడతాను బెల్లం పాకం పట్టి. ఈసారి ఏమైంది, అబ్బా బెల్లం అనేది నేను అచ్చు బెల్లం తెప్పించి పాకు పెడతాను అన్నమాట. బాగా రౌండ్గా షేప్ బాగా వస్తుంది ముద్దలుగా ఉండగా. ఈసారి ఆర్గానిక్ బెల్లం మంచిదంట అది ఇది అని చెప్పి తెచ్చారు ఈయన. దాంతో అయితే అస్సలు బాగానే రాలేదండి. వాటర్ తగ్గినాయో ఏమో నాకైతే తెలియదు, అంత ఫెయిల్ అయిపోయింది, పొడి పొడిగా వచ్చేసింది అనమాట. ఎప్పుడు లడ్డు ముద్ద తీసుకొని తినాల్సింది, ఈసారి మనం కప్పులు కప్పుల్లో వేసిన స్పూన్ తీసుకొని తినాల్సి వచ్చింది. అదండి ఇలా ఫెయిల్ అయిపోయింది. కానీ ఈ బెల్లం అనేది నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు కుదరలేదు. నెక్స్ట్ టైం నేను మళ్ళీ మంచిగా చేయాలని అనుకుంటున్నాను. మీలో కూడా మీలో ఎవరైనా ఇలా ఒకటి తయారు చేయాలనుకుంటే ఇంకొకటి అయ్యిందా? అయ్యి ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే చూసారా రెండు ముద్దలు వచ్చినాయి ఉండల్లాగా, రెండు తర్వాత ఇంక అంత పొడి పొడి అయిపోయింది. మొత్తం ఇలా పౌడర్ చేసి ఒక బాక్స్కి వేసుకొని ఒక కప్పులో వేసి స్పూన్ వేసుకొని తినడం అనమాట. అంతకు మించింది ఏం లేదు. ఉండలు చుట్టాల్సింది పోయి ఇలా బాక్స్కి వేయాల్సి వచ్చింది. మీలో ఇలా జరిగి ఉంటే నాకు కామెంట్ చేయండి. Okay, bye.